వీడేంట్రా బాబు, 20 కేజీలు బరువు ఉండే ఐరన్ తడకైతే నా రెండు చేతులతోనైతే పైకే తీసిరేసి, అదే రెండు చేతులతోనైతే పట్టేసి భుజం మీద అయితే పెట్టుకొని అయితే ఆ స్లాబ్ అంటే అయితే కూతలకైతే పరిగెట్టుకుంటూ అయితే వెళ్ళిపోయానా. మళ్ళీ నా రెండు చేతుల్లో ఉండే నరనరాల పవర్ అయితే చూపించి ఆ 20 కేజీల బరువు ఉండే తడకైతే పైకైతే ఇసిరేసి మళ్ళీ అదే రెండు చేతులతోనైతే పట్టేసి ఆ తడక ఐరన్ హెచ్ ఫ్రేమ్ మీదకైతే తోసేసి నేనైతే ఆ ఐరన్ హెచ్ ఫ్రేమ్ మీదకైతే చక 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 ఎక్కిపోయి ఆ బెల్ట్ కుండే లింక్ అయితే ఐరన్ హెచ్ ఫ్రేమ్ అయితే తగిలించేసాను. నేనుంటాను 5 ఫీట్లే, నేనుంటాను 43 కేజీల బరువే. ఎంత హైట్ ఉన్నామని కాదు, ఎంత బరువు ఉన్నామని కాదు, మనం చేసే పని చూస్తుంటే అవతలోడు శబాస్ అని అనాల. నా రెండు చేతుల్లో ఉండే నరనరాల పవర్ అయితే చూపించి ఆ తడక మీద అయితే సింహం సింహం నిలబడి నిలబడి ఒక ఇచ్చైతే టప్పనైతే తీసినా, మా వాడికైతే టక్కనైతే ఇచ్చానా. నా బాడీలో ఉండే నరనరాల పవర్ అయితే చూపించి ఇంకో హెచ్ అయితే రఫ్ అయితే లాగానా. ఆ తడకంటే అయితే నా గుండెల్లో ఉండే దమ్ముతో అయితే నడుచుకుంటూ అయితే వచ్చానా. ఆ హెచ్ అయితే ఫట్నైతే పైకైతే లేపానా, మావాడైతే టక్కనైతే తీసుకుండా. హెచ్చుకు హెచ్చు తీసుకుంటూ రెండే రెండు గంటల్లో గోవా ఎప్పడం అయితే కీల్కతం దుకాణం బంద్ చేశానా. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.